చూస్తే పాడే లోతున పడ్డది. హై ఫ్రెండ్స్, అందరికీ welcome to mana Harvester vlogs. So ఈరోజు అయితే ఇక మళ్ళీ ఫీల్డ్ ఉన్నా అని చెప్పిండు ఏజెంట్. ఇక పొద్దున్నే లేచిన, స్నానం చేసిన. ఇప్పుడైతే రేడియేటర్కి అయితే ఎయిర్ కొట్టియాలి మొత్తం. ఇక చూస్తున్నారు కదా, ఊకే బానట్లు ఎప్పుడైతుంది. కొంచెం ఒక గంట 2 గంటలు ఫోర్ వీల్ నడుస్తుంది. మధ్యలో మధ్యలో ఇక రేడియేటర్ అంతా కొంచెం ఇక క్లీన్ చేస్తే దాని సంగతి తెలుస్తుంది ఏంటి అనేది. ఇక మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ దానిలో పెట్టుకోండి. చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయడం లేదు. దయచేసి అయితే అందరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా మన ఛానల్ని ఇట్లా గ్రోతింగ్ ఇచ్చినట్టు అయితే అనమాట. ఇంకా దయచేసి అయితే అందరూ లైక్ చేయండి. ఓకే, పోదాం, రేడియేటర్ గాలి కొట్టించి ఆ ఫీల్డ్ కాడికి అయితే పోదాం.
ఏయ్ ఇటాని కడిగే ఇటాని కడిగే అట్లా రావు, నీ రోడ్ ఎక్కుతాను. ఎంత 2000 సరిపోతుందా? 2000 రెండు రెండు హాఫ్ ట్యాంక్ ఉన్నదా? మళ్ళా 3000 పోద్దాం పాటు. ఎవరు ఇక గన్ను దానిన పెట్టి వత్తకు, ట్యాంకు లేస్తాంది. పట్టుకో, చేత పట్టుకో. గిట్ల వంగుతలేదా? అరే అంగుతా చూడు ఒకసారి. ట్యాంక్ అంగుడు కాదే, ఆ హోల్ కాడ గిట్ల లేస్తాంది. అది అట్లనే బెండ్ అయ్యి చీరక వస్తుంది. ఇక్కడ ఫీల్డ్ కాడికి వచ్చుడుతోనే ఇక్కడ Sonalika బండి దిగబడ్డానికి ఫోన్ చేసుడుతోనే నేనైతే బండి పట్టుకొని అయితే మళ్ళీ ఇటు పోతాను. ఇక్కడికి వచ్చిన కాంచి అయితే మనం అయితే ఈ బండితోనే ఎక్కువ కోసినాం అన్నమాట, సోనాలికతోనే. అర్జున్ బండితోనే తక్కువ కోసినాం. సో అందుకనే ఇక మనం ఎన్ని రోజుల వాటి కలిసి కోసినాం కాబట్టి దిగబడ్డదని అన్న ఫోన్ చేస్తూనే ఇక పోతాను. ఎందుకంటే దగ్గర ఉన్నాం కాబట్టి ఇట్లా ఒకరికొకరు ఒకరు హెల్ప్ చేసుకోవాలి. దూరం ఉన్నామంటే అంటే చాలా దూరంలో బండ్లు నడుస్తున్నాయి అంటే అట్లా అది పెద్ద రిస్క్ అన్నమాట. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చి మనం లాగి మళ్ళీ అక్కడి వరకు ఒక 3 అవర్స్ 2 అవర్స్ అట్లా టైం వేస్ట్ అవుతుంది. దగ్గర దగ్గర ఉంటే ఇట్లా మనం అయితే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ వీళ్ళకు ఒక గంట 2 గంటల టైం అంతా మళ్ళీ జేసీబీకి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి బాగా రిస్క్ కూడా తీసుకోవద్దు. హెవీగా దిగబడితే మాత్రం జేసీబీ రప్పియాల్సిందే. బాగా మామూలుగా దిగబడితే ఏమైందంటే మా గుంజితే మామూలుగా దిగబడితే లాగుతుంది అన్నమాట. ఇదేంటంటే ఒక్క కాడ స్టక్ కావద్దు బండ్లు ఎప్పుడైనా. ఆడికిడికి రన్ అయిందంటే అటుగానే వెళ్తాయి. ఒక్క కాడనే మొత్తం దిగబడి ఆడనే స్టక్ అయిందంటే సాధారణంగా రాదన్నమాట దిగబడితే.
కష్టమే అనిపిస్తుంది నాకైతే,
ఆర్డర్ వచ్చేసి ఒకటి సర్కం ఇది.
అది వాస్తవమే. కానీ
ఈ మునుమల దిగబడదు, ఇగో అది ఒకటి దిగబడదు, ఇది ఇది అత్తే గట్టిగానే ఉన్నది.
రమ్మని రమ్మని ఏమైనా తెత్తానా తాడు? మొన్న మామ గిట్నే దిగబడ్డది, జేసీబీకి ఇక్కడ నుంచి ఆ పొలంతా దూరం గుంజుకపోయింది. కదా గిట్ల వస్తాడు కానీ ఇంత దిగవాడు దిగబడుతుంది. ఏం భూమి అటు పోనీయకు, టైర్ అటు పోనీయకు,
ఆ గాలి వస్తే ఏం కాదు ఇక అవతల అవతల ఇంకోది రాని చక్కర నీతే.
కొంచెం ఇటు రాని. ముంగ టైర్ పట్టున్నదంటే ఏం కాక అదే కదులుతుంది భూమి బాగా. అటు ఆయన ముఖం చూడు, అది కనబడుతుందా? టైట్ చేయి. ఆన్నే తిరుగుతుంది.
ఒక్కకాడ పోయి కూర్చుంది కదా, గాలి లేకపోతే రాపో.
అవు అయితే తాడు కూడా గింత మెసలలే.
గాలి
అవు
ఫోటో తీసా ఇట్లా. ఫోటో తీసా అంటే
అమ్మా అగో వాడు ఇటు వస్తాడేమే.
సెట్ గిట్టు
కొన్ని కొన్ని 3 రూపాయలు ఇంకోటి వచ్చింది.
అయితమే అయితే
అది ఫోటో తీసే స్టోరీ పెట్టుకుంటా.
ఎత్త అదే ఏం కాదు.
ఏ ఆ లోపలనే ఎగురుతుంది. లే
గాలి లేకపోతే రాపో.
తాడుకు నీళ్లు గిట్ల ఆరిన ఎరికేనా మన గట్టిగా టైట్ అయితే.
బాయిలో ఉంది అది. బాయిలో మోటార్ కొంత వెనక కట్టిరు.
అరుచుకుంటా ఈ ఊరాల పొంటి పోయేటప్పుడు అయితే జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే ఏడా ఏముండేదే లేదు, మంచిగా చల్లగా వంటాయి పాములు, జాగ్రత్తగా పోవాలి. ఈ సంవత్సరం ఏం దరిద్రమో కానీ మొత్తం పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. ఒక్కొక్క వాళ్ళని చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. సో అందులో కూడా మనం కూడా ఉన్నాం అన్నట్టు, అంటే మనది కూడా పొలం ఎండిపోయింది అన్నమాట. ఎంత 3 ఎకరాలు అయితే ఎకరమే ఉన్నట్టున్నది అంతే. ఆ ఎకరం అయినా 2 రోజులకు ఒక రోజుకు ఏమో పారుతుందట. ఇక 3 ఎకరాలు వేసినా కాడ ఎకరం అంటే ఎకరం ఉన్నది, అది కూడా లాస్ట్ ఉండే లాస్ట్ టైం దాకా ఉండే వచ్చేది తెలియదు, రాని తెలియదు, అట్లుందన్నమాట పరిస్థితి. అందుకే ఇక ఈ బండి అన్న గట్టిగా నడిపించుకుందాం, ఇక పంటలు అయితే ఏం లేదని.
పొద్దుగాల ఏరు కొట్టించినాం కదా, పొద్దుగాల ఏరు కొట్టించినాం కదా, ఒకసారి చూద్దాం ఏ ఎయిట్ అవుతుందో ఎయిట్ అవుతలేదో. నాకు తెలిసి అయితే మ్యాక్సిమం అయితే హీట్ కావద్దు. ఇక చూద్దాం ఒకసారి. అచ్చు పడుతుంది కాకపోతే, అచ్చు పడితే ఏంటంటే బండికి లోడే, మైలేజ్ కూడా ఏం రాదు, అచ్చు పడుతుంది. వాయ్యా ఇంతగానందిగా పడుతుంది. సౌడా అనేది అర్జున్ బండి అయితే నడుపుతున్నా ఇప్పుడైతే. ఇందాకనైతే మా మనోడైతే బయటికి వెళ్తానైతే బండి దిగిండు. ఇట్లా దగ్గర ఉంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాల్సి వస్తుంది. మావాడు ఒక్కడే ఉన్నాడు, డ్రైవర్ లేడన్నమాట. ఈ బండి ఉత్తగా అయితే మనం అయితే ఎక్కి నడుపుతున్నాం. ఈ సప్పుడు మాత్రం వేరే ఉంటుంది, ఇక మామూలుగా వస్తలేదు. ఫీల్డ్ అయితే అయిపోయింది. ఇక 2:30 3 గంటల వచ్చింది, ఇక అయిపోయింది. ఎందుకంటే డే మొత్తం నడుసు కాకుంటే వేరే రైతు ఏం చేసిండంటే మనం అంటే ఈ మధ్యాహ్నం దాకా ఒకడ కోసిన, ఇప్పుడు ఈ టైం దాకా కోసి వేరే రైతు కాడికి పోదాం వరకు ఆ రైతు ఏం చేసిండు వేరే మిషన్ పెట్టుకుండట. సో అందుకే ఇక <clears throat> field అయితే అయిపోయింది. ఎంత 2:30 3 గంటలు ఏమో వచ్చినట్టున్నది. పోయి ఎండ బాగా కొడుతుంది. <clears throat> సాయంత్రం వరకు ఒక బ్లేడ్ స్టిక్ మొత్తం బయట తీసుకొని బ్లేడ్లు కొట్టి ఆ చిన్న చిన్న అవన్నీ సెట్ చేసి ఇక రేపు మళ్ళా ఖాళీగా ఉన్నామంటే ఏదో ఒకటి పని చేయాలి, అవునా కదా? ఓకే పోతాను, రూమ్ కాడికి పోతాను, వెనక బండి వస్తుంది.
ముందు ముందు. అరే మోపన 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 మోపన. అవి కడబ్లేలు కాబట్టి ఒడ్ల పొంటి కోత్తలేవు అని వాళ్ళనుడు, చదువుకాచుడు నేను చదువుకాచుడు, వాళ్ళు కోతలేరు అన్నాడు. అవి కడబ్లేలు రెండు కథం మర్గయ్య. అటు బ్లేడు ఇది ఇరగకపోవే, ఇది కట్టెపూల తాకింది ఎన్నో
దానికి ఏమైంది? కట్ చేస్తావా? కట్ చేస్తాను దానికి ఏం?
చేస్తుందా. ఒకటి స్టిక్ కొత్తది కొనేయాలి, స్పేర్ లేదు.
ఇదో బండి ఉన్నది కదా తోకదా
వట్టిదే అది, కొత్తది వేసుకోవాలి.
వాటి
అది సెక వాడిందే అది వరకు. నర్సంపేట వేయలేదా మనం?
వాడితే
అది గట్టి రివీటే, వట్టిది కాదు, మామూలు కాదు.
దాన్ని సక్కువ కొట్టు పలసా కొట్టలేదు దాన్ని.
మందంగా కొట్టిన కొట్టుడే,
చెప్పలే ముద్ద ముద్దున్నది.
ముద్ద ముద్ద ఉన్నది. కింద పెట్టుకోటే, కింద మీద పెట్టుడే ఉన్నది అలా కింద పెట్టుకోటు. ఎగరదు ఎగరదు. ఇప్పుడు కొట్టిగా అంచు పెట్టు, అంచు అంచు పండు పెట్టు, పండు పెట్టు.
ఫస్ట్ సమయం అలాగు
చాలా మన పెట్టు, కొట్టు కొట్టు కొట్టు, పండు పెట్టు, పండు పెట్టు, చాలా మన
అండ పెడితే పైకి వీగుతుంది కదా మళ్ళీ.
ఆయమైన రెండు పెట్లు పెట్టు.
ఆయి మనం ఏంటి కథ ఏంటి?
ఏయ్ ఆయమైన రెండు పెట్లు అంటే హ్యాండ్ పవర్ అనేది జర గట్టిగా వస్తే పట్టుకునే దిగుతుంది అన్నట్టు. శానం కరెక్ట్ లేదు కానీ అది ముందు ఏంది పాడై. అదే అదొక్కటి నరకు అవి చూస్తే పాడై లోతున పడ్డది. రైట్,
అయ్యో
ఇవి అయిపోయినాయి బ్లేడ్లు.
సందులలో మొత్తం మట్టి ఉండే, అంత గీగా ఆయిల్ వేసిన అంత శిలువ అంత మట్టి అనేది అంత శిలువ వచ్చినట్టు అయినాయి. తొందర అరగకుండా అయితే అంత ఆయిల్ వేసిన ఆడికిడికి కొంచెం నాణ్యత అయితే మంచిగా ఉంటుంది. ఈ స్టిక్ ఎక్కియాలి. స్టిక్కు 5 బ్లేడ్లు కొట్టిన, కొత్త స్టిక్ వేసుకోవాలి బండ్లే. స్వింగర్లు మొత్తం ఇట్లా చెక్ చేసుకోవాలి. లాస్ట్కి ఒకటి కొంచెం బెండ్ ఉన్నది కానీ సెట్ అవుతుంది, అది ఏం కాదు. ఇట్నే చెక్ చేసుకోవాలి. ఇట్నుండి ఏమన్నా చూస్తే కొన్ని బెండ్ ఉన్నాయి ఇక నార్మల్ కామన్ ఇక, అవి బాగా బెండ్ ఉంటే కొట్టాలి. సలాక ఒకటి మన జాకిరాడికి ఒక వంక సలాక చేయించాలి. వంకర సలా అంటే రింగు లెక్క చేయించి కిందికి వత్తుడే అంతే. చేయించుదాం అనుకున్నా కానీ దాని మీద ఎంత గుర్తుంటలేదు. ఎక్సలరేట్ ఇక అంతా అయిపోయింది పని. గ్రీస్ కొడదాం ఇక. పా
ముడత పడుతుంది.
పేగులేవి ఏ సీట్ వెనుక పేగా ఏ అద్దు అద్దు అద్దు, అది బానెట్ చూడడానికే పెట్టినదంటే డైరెక్ట్ అద్దు.
మరి ఇంకేం మరి ఏడున్నది మరి? పడుకో.
బానెట్కు అంత ఆయిల్ మార్కలతో తుడితే ఇగో ఇన్ని రోజులు అట్లా ఉండనే ఉండకపో.
పేరు కొనుక్కొస్తే ఏమవుతుంది? 2-3 పేర్లు కొనుక్కొస్తే అయిపోతుంది.
ఈ మనం అంగిలు ఏం చేస్తాను పా, మొన్న నువ్వు రెండు కొనుక్కొస్తాయి పాత ఏం చేస్తాను, నాదొకటి పెట్టినా నీ కూడా పెట్టాలి రెండు. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే గ్రీస్ కొట్టుడు కూడా అయిపోయింది. మొత్తం కొట్టినాం, ఇక అయిపోయింది. సో చాలామంది అయితే ఈ గన్ అయితే వాడరు అన్నమాట. ఇది తక్కువ, అందరు చిన్న గన్లలోనే రింపుకుంటూ కొడతారు. మనం అయితే హార్వెస్టర్ మనకు టచ్ అయిన కంచి అయితే ఈ గన్నే యూజ్ చేస్తా. ఎందుకంటే మనకి ఏమైనా ఎక్కని బేరింగ్లు కూడా మనకైతే ఎక్కుతాయి అన్నమాట. ఒక 5 కిలోలు ఆ బకెట్ తీసుకొచ్చి వారైతే ఒక సీజన్ మొత్తం వస్తుంది. అవసరం అయితే మంచిగా వాడుకుంటే. సో మనం అయితే ఎన్ని గంటలకు ఒకసారి కొడతాం, మనం అయితే 50 గంటలకు ఒకసారి అయితే కొడతాను అయితే. అంతే, ఎవరు ఎట్లా కొడతారో మనకు తెలియదు. నేనైతే 50 గంటలకు ఒకసారి పక్కా, అంతే ఇక అది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇక మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలే మర్చిపోకండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.